ఈరోజైతే ఎగ్ కర్రీ ఏ ఎగ్కి ఆ ఎగ్ ఉండేలాగా వండాను. ఇంకా అందరికీ తెలిసిందే అనేసి ఈ రెసిపీ అయితే షేర్ చేయలేదు. ఇంకా మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. ఈ బ్యాగ్ వచ్చి అక్క యుఎస్ నుంచి వచ్చింది. ఇంకా మా అక్క చెల్లెలందరికీ బ్యాగ్స్ తెచ్చింది అన్నట్టు, సేమ్ కలర్ బాగుంది కదా. ఇంకా సైడ్స్కి అయితే స్టిచ్చింగ్ వచ్చినాయి ఇట్లా లెదర్తోనే, ఇట్లా గోల్డ్ జిప్ వచ్చింది. ఇంకా లోపలైతే రెండే జిప్స్ ఉన్నాయి. ఈ కుంకుమ బర్నీలు కూడా అందరికీ ఇందులో పెట్టి ఇచ్చింది అన్నట్టు. ఇంకా చాక్లెట్స్ కూడా, ఇంకా స్లింగ్ బ్యాగ్ లాగా వేసుకోవడానికి హ్యాండిల్ వచ్చింది. మిడిల్లో ఒక జిప్పు, సైడ్కి ఒక చిన్న జిప్పు, అంతే. ఇంకా ఈ బ్యాగ్ మీకు నచ్చితే లైక్ కొట్టండి. ఇంకా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. వేసుకొని చూసిన ఒకసారి, ఎంతైనా ఈ డ్రెస్లో బాగాలేదు, మంచి డ్రెస్ల మీదకైతే మంచిగా సూట్ అవుతుంది, బాగుంది కదా. ఇంకా మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చే టైం అయిందని నేనైతే గ్రేప్ juice చేస్తున్నా. ఎందుకంటే వాడు రాగానే పాలు పోస్తే వద్దు అంటాడు, మనకి స్పెషల్ కావాలన్నట్టు. ఈ గ్రేప్స్ అయితే వాటి వల్ల తినడం వల్ల ఎంత ఉపయోగమో ఏమో కానీ నష్టమే ఎక్కువ ఉండేలా ఉంది. మస్తు కెమికల్స్ చల్లుతున్నారు. అందుకని రెండుసార్లు ఉప్పేసి కడిగాను. ఫస్ట్ గంట సేపు నానబెట్టిన తర్వాతనే కడిగి మళ్ళీ juice చేశాను అన్నట్టు. juice చేస్తూనే ఉన్నాను, మా అబ్బాయి రానే వచ్చాడండి. బాయ్.